బాపట్ల జిల్లా ఛత్తీస్గఢ్, గోవా రాష్ట్రాల్లో పీపీపీ విధానంలో మెడికల్ కళాశాలను ప్రారంభించడంతో ప్రజా ఉద్యమాలను గమనించి తిరిగి రాష్ట్ర ప్రభుత్వాలే నిర్మాణం చేపట్టిన విషయాలను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించుకోవాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ బాపట్ల నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు Kon Raghupati గుర్తు చేశారు. బాపట్ల మెడికల్ కళాశాలలో ప్రభుత్వమే నిర్మించాలని కోరుతూ పట్టణంలోని వైఎస్సార్ పార్టీ కార్యాలయం వద్ద నుండి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన పీపీ విధానాన్ని విరమించుకోవాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ జనరల్ హాస్పిటల్ వస్తే మరి జనరల్ హాస్పిటల్ రిఫరల్ హాస్పిటల్ కింద రేపల్లె వాళ్ళు, వేమూరు వాళ్ళు, పర్చూరు వాళ్ళు, చీరాల వాళ్ళు, అద్దంకి వాళ్ళు, వాళ్ళందరూ కూడా బాపట్లకి వచ్చి రాకపోకలుగా జరుగుతూ ఉంటే పెరుగుతుంది, మా ఊరు కూడా నిలబడుతుంది. నువ్వు ఇచ్చినటువంటి ఈ జిల్లా ఈ జిల్లా కేంద్రం ఆర్థికంగా కూడా కొంత పుంజుకోవాలి, నిలబడాలంటే తప్పకుండా బాపట్లకి ఇవ్వాలన్నా అని చెప్పి బతిమా. College, Bapatla nursing college, Bapatla paramedical college మొత్తం కూడా ప్రభుత్వమే. చాలా చాలా గొప్పలు చెప్పారు కదా జగన్మోహన్ రెడ్డి గారికి, ఏం రాదన్నారు కదా. ఆయన పప్పులు పిల్లలాగా పంచడం తప్పించి, సంక్షేమాన్ని పేరు మీద అప్పులు చేసి పంచడం తప్పించి ఏం రాదన్నారు కదా.
మండల మండల ఆఫీసులో మండల
మరి మేమేమి మీరేం ఎలగబెట్టారు? పద్దెనిమిది నెలలుగా మేము ఎలగబెట్టామని ఏమన్నా చెప్పగలవా? జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ముప్పై ఐదు శాతం ఎక్కువ అప్పులు చేస్తా ఉన్నారు. అప్పులు చేయటంలో మటుకు బ్రహ్మాండంగా ముందుకు వెళ్తున్నారు, బాగా స్పీడ్కి వెళ్తా ఉన్నారు. ఎవరికి ఎవరికి ఏం జరుగుతా ఉందిరా అంటే ఏమి జరగట్లా. బంగారు రాజు గారు చెప్పారు, ఎక్కడ పడుతున్నారంట, మనకైతే కనపడట్లే. ఎక్కడ మన నియోజకవర్గంలో అయితే అన్ని గుంటల రోడ్లు అలాగే ఉన్నాయి. పద్దెనిమిది నెలల క్రితం రఘుపతి అప్పచెప్పినటువంటి రోడ్లు ఆ రోజు రివైజ్ ఎస్టిమేషన్స్ కింద పెదపూడి వారిపాలెంకి ఇచ్చినటువంటి రోడ్డు, మాచవరం నుంచి అల్లూరికి ఇచ్చిన రోడ్డు ఇప్పుడు టెండర్లు పిలుచుకుంటాం.
చెప్పు చెప్పు. ఆ? ఆ? ఇక్కడ మీటింగ్ కాడ
అదే అక్కడ నాగరాజు కాలువ మీద, తుంగభద్ర ట్రైన్ మీద నేను తెచ్చినటువంటి బ్రిడ్జ్ రివైజ్ ఎస్టిమేషన్స్ ఇస్తే ఇప్పుడు టెండర్లు పిలుస్తాం.
మీటింగ్ మీటింగ్ కాడ. హలో, ఇది మండల ఆఫీస్ మండల ఆఫీస్లో ఉన్నాం,
ఒక్కటి కొత్త ప్రతిపాదన ఉన్నదా? వంద కోట్ల రూపాయలతో జగన్మోహన్ రెడ్డి గారితో మన సూర్యలంక అభివృద్ధి గురించి ఆ రోజు కిషన్ రెడ్డి గారు టూరిజం శాఖ మంత్రిగా ఉండి అక్కడ ప్రపోజల్ ఇచ్చేస్తే ఇవాళ తొంభై ఏడు కోట్లు, తొంభై ఏడు పాయింట్ ఎనిమిది కోట్లతో వచ్చిందంటున్నారు.
మండల ఆఫీస్లో ఉన్నాం. ఇక్కడ రా ముందుకి.
ఏం చేస్తారంటే ఆరు నెలల నుంచి చర్చ, అది ఏం చేస్తారో తెలియదు, ఏం చేయబోతున్నారో తెలియదు, ఎవరికి తెలియదు. మరి ఆ రకమైన